తనివి తీరలేదే నా మనసు నిండలేదే, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం ప్రియతమా ఓ ప్రియతమా, తనివి తీరలేదే నా మనసు నిండలేదే. ఇది ఒక సబ్స్క్రైబర్ కోరిక మేరకు పాడిన పాట అండి, ఓకేనా? నేను సాంగ్స్ పాడుతున్నాను కదా, ఒక సబ్స్క్రైబర్ అయితే కింద కామెంట్ చేయారు, ఈ సాంగ్ చేశారు, ఈ పాట పాడమని చెప్పి, అతని కోసం అయితే ఈ సాంగ్ పాడినండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. నేను మీ కుమారి, మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. అంతవరకు సెలవు.